Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ చుక్కకూర పాలకూర చికెన్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే పోదాం. ఈ చికెన్ కూర ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ఈరోజు సండే స్పెషల్గా నేను చేసిన పాలకూర చుక్కకూర చికెన్ అయితే చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే పోదాం, మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ నేను చుక్కకూర పాలకూర చికెన్కి అయితే హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఉప్పు నీటితో కడిగి నీట్గా ఇక్కడైతే ఉంచుకున్నాను. ఒక కట్ట చుక్కకూర, రెండు కట్టల పాలకూర అయితే తీసుకున్నాను. మీరు ఇంకా తినే పని అయితే ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఒక్క కట్ట ఇది చూడండి చుక్కకూర అనమాట. ఇది ఇది వచ్చేసి పాలకూర చూడండి. ఇప్పుడైతే ముందుగా మనం ఉప్పు పసుపు వేసుకొని చికెన్ ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని మనకు అన్ని నీళ్ళు కొద్దిగా ఇంకే వరకు ఉడికించుకుందాం. ఒకసారి మూత తెచ్చి చూద్దాం. చూడండి చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. హాఫ్ ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం స్టవ్ కట్టేసేసుకొని చికెన్ని పక్కన పెట్టేసుకుందాం. చికెన్ ఉడికే లోపల నేనైతే చూడండి చుక్కకూర పాలకూర బాగా నీట్గా కడుక్కొని ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్నాను. మనకు ఉడికేదానికి బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నాలుగా అయితే కట్ చేసుకున్నాను. ఒక రెండు టమాటాలు అయితే సన్నాలుగా కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టుకొని కర్రీ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఇంకొక ప్యాన్ అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చికెన్ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడైతే ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసాను. రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒకసారి ఆవాలు చిటపట్లాడనిద్దాము. ఆవాలు కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉల్లిపాయలు వేసుకుందాం. కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుందాము. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. కొద్దిగా ఫ్రై అవనిద్దాం ఉల్లిపాయల్ని బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకుందాం. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగా వేయించుకోకపోతే మంచి స్మెల్ అయితే రాదు, పచ్చి స్మెల్ వస్తుంది. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. పచ్చి స్మెల్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలని కట్ చేసుకున్నాం కదా, అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చికెన్లో కూడా ఉప్పు వేసాము, గ్రేవీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పసుపు కూడా వేసుకుందాం. చికెన్లో కూడా మనం ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా కొద్దిగా వేసాను. ఇప్పుడైతే మనం ఉప్పు పసుపు వేసాం కదా, త్వరగా మగ్గిపోతుంది టమాటా. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, టమాటాలు అయితే ఒక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గించుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న చుక్కకూర పాలకూర వేసేసుకోవాలి. చుక్కకూర కొద్దిగా పుల్లదనం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా తిప్పేసుకోవాలి. కలిసే వరకు పాలకూర టమాటాలు అన్నీ కలిసే వరకు ఒకసారి బాగా తిప్పేసుకుందాం. చూడండి, చుక్కకూర పాలకూర ఈ విధంగా కలిసిన తర్వాత ఇందులోకి మనం కారం వేసుకుందాం. మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసాను, రెండు ఎండుమిర్చి కూడా వేసాను కదా, చికెన్ కాబట్టి కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుంది. రెండు స్పూన్లు అయితే కారం వేసాను. ఇప్పుడు ఇందులోనే మనం ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా అయితే మూడు వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ అర స్పూన్ అయితే వేసాను. అంతా ఒకసారి బాగా ఇలా కలిసే వరకు తిప్పేసుకుందాం. అంతా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని కొద్దిగా మగ్గించుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందాం, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకోసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, మనం వేసిన చుక్కకూర పాలకూర అయితే ఎంత బాగా ఉడికిపోయిందో, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకుందాం. చికెన్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా తిప్పేసుకుందాం. అంతా కలిసే వరకు తిప్పుకోవాలి. చాలా బాగుంటుంది. మనం ఇప్పుడే కొద్దిగా ఉప్పు కారం కావాల్సి ఉంటే చూసుకొని వేసుకోవచ్చు. నేను వేసిన ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా అయితే సరిపోయాయి. ఇప్పుడైతే మళ్ళీ అంతా కలిసిన తర్వాత ఇందులోకి మనం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి మళ్ళీ తిప్పేసుకొని మూత పెట్టుకొని మనకు బాగా తిక్కుగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ అయితే మూత పెట్టేసేద్దాం.
ఒకసారి మూత తెచ్చేద్దాము. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయిందో. ఒకసారి తిప్పేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది. చికెన్ అయితే అయిపోయింది. పాలకూర చుక్కకూర చికెన్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. అయితే కట్టేసేసాను. చూడండి అయిపోయింది, ఎంత బాగుందో. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.